Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను easy గా 10 నిమిషాల్లో బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. దానికి ఇలా అర కేజీ బెండకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడైందండి, కొద్ది కొద్దిగా వేసి వేయించుకుందాం. ఈ విధంగా అన్నిటినీ వేయించుకుందామండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా పల్లీలు కూడా వేయించుకుందాం. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకుందాం. ఇందులో ఆయిల్ అంతా తీసి 1 టీ స్పూన్ మటుకు ఉంచానండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. తాలింపు దినుసులు వేసుకుందాం. కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుందాం. ఇది వేగిందండి. 1 కప్పు పచ్చి కొబ్బరి అండి, ఇది తురుముకొని ఇందులో వేసుకుందాం.
2 నిమిషాలు వేగితే సరిపోతుందండి. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అండి, ఒక స్పూను కారం, ఇందులోనే మనం వేయించుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇదంతా కలుపుకుందాం. ఇదైతే వేగిందండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు కరివేపాకును కూడా వేసుకుందాం. ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, మన బెండకాయ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయింది. బెండకాయ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయిందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ subscribe చేసుకోండి.